breaking news చూస్తున్నాం. వైసీపీ సెంట్రల్ ఆఫీస్ దగ్గర నర్సారావుపేట కార్యకర్తలు ఆందోళన చేస్తున్నారు. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి టికెట్ ఇవ్వొద్దంటూ వారు ఆందోళన చేస్తున్నారు. ఎమ్మెల్యే గోపిరెడ్డికి వ్యతిరేకంగా కార్యకర్తలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. జగన్ ముద్దు, గోపిరెడ్డి వద్దు అంటూ నినాదాలు చేస్తున్నారు.
తెచ్చుకున్న దాఖలాలు లేవు కాబట్టే ఇవాళ ఇంతమంది వేల మంది వచ్చినటువంటి సందర్భం మీ అందరికీ స్పష్టంగా కనిపిస్తూ ఉందని మనం చేస్తా ఉన్నా. అందుకనే పెద్ద మనసు చేయండి జగన్మోహన్ రెడ్డి గారు, మమ్మల్ని ఒక్కసారి ఆలోచించండి, మా బాధలను గుర్తించండి.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
సేవ్ నరసరావుపేట, ఖచ్చితంగా నరసరావుపేటని కాపాడండి అని జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కసారి విన్నవించుకొని జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఏ త్యాగం చేయటానికైనా సరే నరసరావుపేట నియోజకవర్గ కార్యకర్తలు కంకణబద్దులై ఉన్నారనే విషయాన్ని వారికి సవినయంగా మనవి చేస్తా ఉన్నా.